దేవునికి స్తోత్రములు కలుగునుగాక. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నా సాక్ష్యాన్ని, దేవుడు నా పట్ల చేసిన మేలులు మరి పంచుకోవాలని, అనేక మంది ప్రజలతో పంచుకోవాలని నేనెంతో ఇష్టపడుతూ ఉన్నాను. మరి నా పట్ల చేసిన మేలులు ఎన్నో చేశాడు, కానీ మరి అందులో కొన్ని మాత్రమే మీకు వివరించి చెప్తున్నాను. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మేము ఫస్ట్ ఆదోని దగ్గర పెద్ద కడుబూరు మండలంలో ఉండేవారు. పెద్ద కడుబూరు ప్రాంతంలో ఉంటున్నప్పుడు మరి అక్కడ బాగానే ఉండేవారము. ఇల్లు, మరి ఆవులు, గొర్రెలు, మేకలు, మరి ఇవన్నీ కూడా ఉండేటివి. మా తండ్రి గారు, మా డాడీ పేరు ఎల్లప్ప, మా అమ్మ పేరు సుంకమ్మ. మా తల్లిదండ్రులకు సంతానము మరి 7 మంది కుమారులము, 5 మంది అక్కా చెల్లెళ్ళము. 7 మంది కుమారులలో నేను మూడో వాణ్ణి. మా తండ్రి గారు మాంత్రికుడు, అంత్రాలు వేసి మంత్రాలు చేసేవాడు. అలాగే మేము మరి మా జాతి బుడగ జంగాల జాతి. మరి మా వృత్తిలో, మా జాతిలో చాలామంది తాత ముత్తాతల నుంచి ఈ బుడగ జంగాల జాతిలో అంత్రాలు వేసి మంత్రాలు చేసేవారు. అలాగే మా డాడీ కూడా, మా తండ్రి గారు అంత్రాలు చేస్తూ మంత్రాలు చేస్తూ జ్యోతిష్కము చెబుతూ చాలామంది మా తండ్రి గారు అక్కడికి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేవారు. మరి అలాగే మా డాడీ దగ్గరికి, మా ఇంటి దగ్గరికి కూడా కొంతమంది వచ్చి జ్యోతిష్కము చేయించుకునేవారు. మా తండ్రి గారు పెద్ద పెద్ద వ్యక్తులు కూడా ఇలాంటి పిక్కలలో, ఇలాంటి రెట్టలలో శరీరంలోనికే తాయితల్నికిచ్చి పంపించేవాడు. బాగా మాంత్రిక విద్య నేర్చుకున్నాడు. మాకేమి కొదవ, సమస్తము మాకుంది, మరి బాగానే ఉన్నామని అనుకుంటున్న సమయంలో ఒక రోజున మరి మా ఇంట్లో మా లాస్ట్ తమ్ముడు, ఒక తమ్ముడు సడన్లో ఒక రోజున చనిపోయాడు హఠాత్తుగా. చనిపోగానే మేమందరము, చాలామంది మా కుటుంబంలో ఉంటున్న మేమందరము ఏడుస్తూ కన్నీరు గారుస్తూ చాలా దుఃఖముతో ఆ తమ్ముడిని తీసుకెళ్లి భూస్థాపన చేశాం. ఇది జరిగిన ఒక 3 నెలలకే మా ఇంట్లో ఇంకొక తమ్ముడు చనిపోయాడు. చనిపోగానే మేమందరం మరలా ఏడుస్తూ దుఃఖముతో బాధతో ఈ తమ్ముడిని కూడా తీసుకొని వెళ్ళి భూస్థాపన చేశాం.
చేసిన కొద్ది రోజులకే ఇంకా బాధలో, వేదనలో, దుఃఖంలో ఉంటుండగానే మరలా మా ఇంట్లో ఇంకొక అమ్మాయి చనిపోయింది. అప్పుడు ఇల్లంతా గందరగోళమైపోయి ఏడుస్తూ, అందులో అన్నదమ్ములలో కొంతమంది త్రాగడము, ఇంకా శాంతి లేక, సమాధానం లేక, బాధతో, దుఃఖముతో, వేదనతో మరి అందరూ ఏడుస్తూ ఈ పెద్ద కడుగురు ప్రాంతాన్ని, ఇంకా ఈ ప్రాంతంలో ఉండకోకుండా ఉండటం బెటర్ అని, మంచిదని ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి ఒక రోజున కర్నూలు ప్రాంతానికి, అందులో కొంతమంది కర్నూలు ప్రాంతానికి వచ్చాం. కర్నూలు ప్రాంతానికి వచ్చినప్పుడు కర్నూలులో ఒక ప్రాంతంలో మేము ఉంటూ మాకు తెలిసిన మా బంధువులు, మా స్నేహితులు కొంతమంది కర్నూలు నుంచి వ్యాపారాలకు వెళ్ళే, బిజినెస్కి వెళ్ళేవారు కర్ణాటక, మహారాష్ట్ర. సో వాళ్ళతో పాటు మేము కూడా కర్ణాటకకి, మహారాష్ట్రకి బిజినెస్ వ్యాపారం వెళ్ళాలి. ఒకరోజు ఒక్కొక్క రోజున ఒక్కొక్క లోడు సరుకుని లారీలకి బుక్ చేసుకొని వెళ్ళాలి. మహారాష్ట్రకి దగ్గరలో ఉమ్నాబాద్ వెళ్ళాలి. ఒకరోజు ఫస్ట్ లోడుని రాత్రి లోడ్ బుక్ చేసి రాత్రి 8 గంటలకి కర్నూలులో బళ్ళారి చివరస్తుల నుంచి 8 గంటలకి కదిలింది, బయలుదేరింది లారీ. రాత్రంతా ప్రయాణం చేసింది. అందులో ఆ లారీలో మా లాస్ట్ తమ్ముడు, మరి ఇంకా వేరే వాళ్ళు ఇద్దరు ముగ్గురిని పెట్టి పంపించాం. రాత్రంతా ప్రయాణం చేసింది లారీ. ఉదయము 10:30 గంటలకి ఉమ్నాబాదు చేరుకుంది. ఉమ్నాబాదు చేరుకోగానే ఉమ్నాబాదులో లోడు సరుకు అంతా దింపుకున్నారు, అన్లోడ్ చేశారు. ఆ సరుకుని అన్లోడ్ చేసి ఆ లారీ పక్కనే, ఆ ఉమ్నాబాద్ పక్కనే పెద్ద హైవే రోడ్ ఉంటుంది. ఆ రోడ్డుని ఇలా మా తమ్ముడు దాటుతుండగా హైదరాబాద్ నుండి బాంబేకి వెళ్ళే ఒక కారు ఒక్క దెబ్బకి కొట్టి వెళ్ళిపోయింది. కొట్టి వెళ్ళిపోగానే ఆ తమ్ముడు రోడ్డు మీద గిజగిజ తణుకులాడి రక్తం రోడ్డుకు పక్కన చాలా రక్తం కారింది. అక్కడికే స్పాట్లో ప్రాణం విడిచాడు. తర్వాత ఉమ్నాబాద్ హాస్పిటల్లో మా తమ్ముని తీసుకెళ్ళి మరి హాస్పిటల్లో పోస్ట్ మార్టం చేసి ఏ టైం అయితే కర్నూలులో వాడు బయలుదేరాడో అదే టయానికే కర్నూలులో నుంచి మరి ఆ ఉమ్నాబాద్ నుంచి ఆ బాడీని, ఆ డెడ్ బాడీని పోస్ట్ మార్టం అయిన తర్వాత కర్నూలుకి పెట్టి పంపిస్తున్నారు.
ఏ టైం అయితే ఆ బాడీ అక్కడి నుంచి కర్నూలుకు వస్తుందో తర్వాత అదే టైమే మళ్ళీ ఇంకొక లోడు సరుకు బుక్ చేసుకొని వేరే వాళ్ళని ఇద్దరం తీసుకొని నేను కర్నూలు ప్రాంతం నుంచి హుమ్నాబాద్ బయలుదేరుతున్నాను. ఆ బాడీ, ఆ డెడ్ బాడీ ఇటు ఇలా వస్తుంది కర్నూలుకి. నేను కర్నూలు నుంచి హుమ్నాబాద్ వెళ్తున్నాను. సో మొత్తానికి రాత్రి 2 గంటలకి కారులో ఆ బాడీని తీసుకొచ్చి మా ఇంటి ముందు దింపి రాత్రి 2 గంటలప్పుడు అక్కడ అక్కడ డోర్ దగ్గర పెట్టి అక్కడ అప్పుడు మా డాడీతో చెప్తున్నారు, మా తండ్రితో, ఇదిగో మీ కుమారుడు యాక్సిడెంట్లో చనిపోయాడు అని చెప్పగానే మా తండ్రి గారు గుండెలు పగిలిపోయినవి. మా తండ్రి గారు ఇంకా చాలా అరుపులు, ఏడుపులు, కేకలు. మా డాడీ, మా తల్లి, మా మమ్మీ ఒక పిచ్చిదైపోయింది. మా తండ్రి గారు ఇంకా భయంకరంగా ఏడుస్తున్నాడు. అప్పుడు మా ఇంట్లో ఆ రాత్రి 2 గంటలప్పుడు అర్ధనాదాలు, ఏడుపులు, కేకలు కిలోమీటర్కి పైగానే వినపడుతున్నాడు. ఏడ్చారు. రాత్రి అంతా చాలా వేదన, దుఃఖము, ఏడ్చి రాత్రంతా. మరి తర్వాత నేను హుమ్నాబాద్ వెళ్తున్నా కదా, రాత్రి అంతా ప్రయాణం చేశాను. ఉదయము 10:30 11 గంటలకి అక్కడ హుమ్నాబాద్ చేరుకున్నాను. లారీ దిగుతుండగానే ఒక వ్యక్తి నా దగ్గరికి పరిగెత్తుకొని వచ్చి నాతో అంటున్నాడు, ఇదిగో తుమారా ఆద్మీ మారగాయా, మీ మనిషి చనిపోయారని చెప్పగానే నా గుండెల్లో బాంబులు బెల్లట్టు అయిపోయినాయి. పక్కనే ఆ రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగిన ఆ ప్లేస్లో రక్తపు ఇంకా ఇంకా రోడ్డు మీద అలాగే ఎర్రగా కనిపిస్తుంది. వెంటనే నా కుప్ప కూలిపోయాను. ఏడుస్తున్నాను, కేకలు పెడుతున్నాను, తమ్ముడు నువ్వు బ్రతికి నువ్వు చనిపోయినా బాగుండేది, ఎందుకు ఇలా జరిగింది, ఏంటి ఇలాంటి కారణం ఏంటని దుఃఖముతో ఏడుపుతో తర్వాత హుమ్నాబాద్ నుంచి తిరిగి కర్నూలుకి వస్తుండగానే అప్పుడు ఆ రోజు ఆ ప్రమాదం జరిగింది. అప్పుడు ఆ ఫోన్ కూడా చిన్నగా అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నవి, తెలియదు అక్కడ ప్రమాదం జరిగింది. తర్వాత కొన్ని విషయాలు తెలియదు. మరి ప్రయాణం చేసి వస్తుండగానే, ఇంటికి వస్తుండగానే నాకు నేను రాకముందే అంత్యక్రియలు అక్కడ జరిగిపోయినవి. భూస్థాపన కార్యక్రమం అయిపోయింది. నేను రావడం చాలా టైం పట్టింది. తర్వాత ఇంటికి రాగానే మిగిలిన అన్నదమ్ములమంతా కలిసి అప్పుడు ఒకరినొకరు పట్టుకొని ఏడుస్తున్నాం దుఃఖముతో, ఏడుపు, ఆ యొక్క ఏడుపుతో అందరం ఏడుస్తూ మా అన్నదమ్ములలో ఒక వ్యక్తి వెళ్ళి పరుగు పరుగులు వెళ్ళి, ఇదిగో నేను కూడా మనందరం కూడా చనిపోదామండి అండి, చనిపోవడం మంచిదని చెప్పి మందు తీసుకొస్తానని చెప్పి పరుగెత్తుకొని వెళ్తుంటే అప్పుడు మా తండ్రి గారు చెప్పారు, ఇదిగో మనము చనిపోయి ఏది సాధించలేం, బ్రతికి సాధించాలని చెప్పి అప్పుడు మా తండ్రి గారు ధైర్యపరిచాడు. అప్పుడు మా డాడీ అంటున్నాడు, నా మంత్రాలు నా తంత్రాలు ఇవన్నీ పనిచేయవేమో, ఏరే మంత్రగాళ్ళను తీసుకొస్తానని చెప్పాడు. అప్పుడు వేరే మంత్రగాళ్ళను తీసుకురావడానికి మా డాడీకి ఎంతోమందో పరిచయం మాంత్రికులు. మా తండ్రి గారు అప్పుడు ఒక కర్ణాటక నుంచి, కర్ణాటక బెండగమ్ములు అనే ప్రాంతం నుంచి పెద్ద మంత్రికుల్ని, ఒక మాంత్రికుల్ని తీసుకొచ్చాడు. ఆ మాంత్రికుడు ఆ రోజు ఆయన రావాలంటే దాదాపు ఆయనతో పాటు 8-10 మంది ప్రజలు. ఆయన రావాలంటే తర్వాత ఆయనకి డబ్బులు ఎండికడాలు చేయించి పెట్టాలంట, చాలా ఖర్చు. తర్వాత అతడు మొత్తానికి అతన్ని పిలిపించాడు. అతడు వచ్చాడు. వచ్చి మా ఇంట్లోకి వచ్చి చూశాడు. చూసి ఏమన్నాడంటే, మీ ఇంట్లో దెయ్యాలున్నవి, నేను వాటిని పట్టేస్తాను అని చెప్పి ఒక మట్టి కుండ కొత్తది తీసుకొని వచ్చి అందులో నీళ్లు పోసి ఆ కుండను రాగిరేకు పెట్టి ఇలా గరగరగర తిప్పాడు. తిప్పి మా అందరికి చూపిస్తున్నాడు, ఇదిగో ఇందులో దెయ్యం ఉంది, దీనికి మూత పెట్టుకొని వెళ్ళి శ్మశానములో సుడగాట్లోకి వెళ్ళి దీన్ని పాతి గుంతలో పెట్టి పాతి పెట్టి రావాలని చెప్పాడు. సరే అని చెప్పి అలాగే చేశాం. మేము అనుకున్నాం పెద్ద మంత్రికుడు కదా, అతడు అడిగినంత డబ్బులు ఇచ్చాం, అతడు అడిగినంత ఎన్ని కర్యాలు కూడా చేయించి పెట్టాం, మాకు ఇంకా చాలా సమస్యలన్నీ తీరిపోయినాం అనుకున్నాం, శాంతి సమాధానము మాలో వచ్చేసింది అనుకున్నాం. కానీ శాంతి సమాధానం పోలేదు, మాలో ఉంటున్న ప్రాబ్లం తొలగిపోలేదు. ఒక రోజున నేను అలాగే బిజినెస్ చేస్తున్నాను చిన్నగా. ఓ రోజు వికారాబాద్ వ్యాపారం వెళ్ళాలి, బిజినెస్ చేయాలి. వికారాబాద్ వెళ్ళేటప్పుడు వికారాబాద్కి వెళ్ళి అక్కడికి లోడు సరుకు అంతా దింపుకునేసరికి లారీ మీద నుంచి తారు దిగి అలాగే కిందికి పడిపోయిన వెనకాల బాగా పడిపోయేసరికి ఇంత దాదాపు 3 ఇంచుల దాకా తల చీలిపోయింది. కోమాలోకి వెళ్ళిపోయాను. ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేశారు. తర్వాత కర్నూలుకి తీసుకొచ్చారు. కర్నూలుకి తీసుకొచ్చి మరి కర్నూలు హాస్పిటల్లో చూయించారు. సో ఈ రీతిగా జరుగుతుండగా అప్పటికే ఇంకా ఇలా జరుగుతుంది. మా ఇంటికి మా బంధువులు ఎవరు వచ్చేవారు కాదు. మేము ఎవరింటికన్నా వెళ్ళాలన్నా వారు మీ ఇంట్లో దెయ్యాలున్నవి, మీరు మా ఇంటికి రావద్దండి అని చెప్పేవారు. సో ఈ రీతిగా చాలా ఆటంకాలు, శోధనలు, శాంతి లేదు, సమాధానం లేదు. మా ప్రాంతంలో మరి మా గుంటూరులో గొర్రెలు, ఆవులు, మేకలు ఇవన్నీ కూడా అమ్మేశాం, చేను పొలం అమ్మేశాం. తర్వాత అప్పుల సమస్య అయిపోయి ఇబ్బందులు అయిపోయి సో అన్నీ కూడా ఇలాగ ఉన్నాము.
ఇంకా ఇబ్బందులలో ఉన్నాం. ఇంకొక రోజున ఈ మంత్రగాడు పనిచేయడేమో అని చెప్పి మా తండ్రి గారు ఇంకొక మంత్రగాన్ని తీసుకొచ్చాడు. ఇంకొక మంత్రగాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ మంత్రగాడు మా ఇంట్లోకి వచ్చి చూసి ఏమన్నాడంటే, మీ ఇంట్లో లోపల ఇంట్లో ఎమకలున్నవి, ఎమకలని తీయాలన్నాడు. తీయడానికి ఇంత ఖర్చు అవుతుంది, ఇంత అమౌంట్ అవుతుంది, అందులో తీసి ఎమకలను తీసి బంగారాన్ని పాతిపెట్టి బంగారాన్ని అక్కడ ఆ ఇంట్లో పాతి పెట్టాలని చెప్పాడు. సరే అని చెప్పి ఆయన అన్నట్లే తీసుకొచ్చాం. ఆ వ్యక్తి వచ్చి మట్టి తీపిచ్చారు మాతోనే. రాత్రి 11 గంటల నుంచి చాలా పెద్ద ఇంట్లో గుంత తీయించాడు. గుంత తీయించి ఆ గుంతలో మరి ఆ మమ్మల్ని పక్కకి పంపించి బంగారాన్ని మా దగ్గర ఇప్పించుకొని రాగి చెంబులో, రాగో ఇత్తడిలో మొత్తానికి ఏదో ఒక చెంబులో అది బంగారాన్ని ఆ గుంతలో పెట్టాడు. పెట్టలేదనుకుంటా, అతడు పెట్టలేదు. మమ్మల్ని బయటికి పంపించి అతడు పెట్టానని చెప్పి మట్టి కాస్త వేసి మళ్ళీ మమ్మల్ని పిలిపించి ఆ మట్టి వేయించాడు మా దౌరి. సరే, ఇంకా ఏదేమైనా మా జీవితంలో మేలు జరుగుతుందనుకున్నాం, శాంతి సమాధానము కలుగుతుంది మాకు అనుకున్నాం. అలా అనుకుంటుండగా ఒకరోజు మరి కర్నూలు నుంచి బళ్ళారికి వివాహం జరుగుతుంటే మా అక్క కూతురుది రమ్మని పిలిచారు నన్ను. వివాహానికి వెళ్ళాలి. ఆ వివాహం చేయడానికి వెళ్ళి వివాహం జరిగింది. వివాహం చేసి తిరిగి వస్తుండగా నేనెక్కిన బస్సు డ్రైవరు, ఈ బస్సు డ్రైవరు ఇటు అటు తిప్పి ఎదురుగా వస్తున్న ఒక వాహనాన్ని పై కొట్టాడంతే. కొట్టగా అప్పుడు బస్సు ఇలా రైట్ సైడ్కి ఇలా చాలా క్రాష్ అయిపోయింది, ఇలా ఒరిగిందనమాట. అలా క్రాష్ అయిపోయినప్పుడు నా బాడీ, చాలామంది ఫుల్గా ఉన్నారు, నా బాడీ ఇలాగా పక్కకి బయటికి వెళ్ళిపోయింది. ఆ ఎదురుగా వస్తున్న వాహనం ఒక్కసారి నా బాడీని ఇక్కడ కొట్టేసరికి చాలా అస్సలైన దెబ్బ అక్కడ తగిలింది. అసలు ఎముక రెండు పాగిలుగా చీలిపోయింది. భయంకరమైన దెబ్బ, ఆ చీట్లోనే పడిపోయాను, ప్రాణం పోయింది. అప్పుడు లెఫ్ట్ సైడ్లో కూర్చున్న మా తమ్ముడు చెల్లి వచ్చి పరుగు పరుగున నా దగ్గరికి వచ్చి చీట్లో పడిపోయిన నన్ను ఎత్తుకొని తీసుకొని వెళ్ళి సేన్లో బండేశారు. సేన్లో బండేశారు. అప్పుడు సేన్లో బండేసి ఏడుస్తున్నారు, భయంకరంగా ఏడుపు. నేనేమి కదలట్లేదు, అరవట్లేదు. ఆ దెబ్బకి అలాగే పడిపోయాను. మా తమ్ముడు మా చెల్లి ఏడుస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది, కారణమేంటి, మన ఇంట్లో ఇంతమంది చనిపోవటం కారణమేంటి, ఎందుకు ఇలా జరుగుతుంది, అన్నయ్య చనిపోయావా అన్నయ్య అని ఏడుస్తూ ఏడుస్తూ నన్ను సేన్లో ఏడుస్తున్నప్పుడు ఆ ప్రాంతంలో నాకే కాదు చాలా మందికి కూడా అక్కడ ప్రమాదం జరిగింది.
చాలా మందికి జరిగినప్పుడు అక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, కానీ ఒక పాస్టర్ గారు వీళ్ళు వేడుస్తుంటే నా దగ్గరకు వచ్చి, నా దగ్గరికి కరెక్ట్ నా దగ్గరికి వచ్చారంట. వచ్చి తల మీద బైబిల్ పెట్టి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ప్రార్థన చేస్తున్నాడు, వీళ్ళిద్దరు ఏడుస్తున్నారు. ఏడ్చి ఏడ్చి 5 నిమిషాలకి ఇలాగ నా ప్రాణం నేను కదిలాను. కదిలినప్పుడు మా చెల్లి మా తమ్ముడు సంతోషించారు. తర్వాత వెంటనే అంబులెన్స్ మార్గ మధ్యలో సిరిగుంప హాస్పిటల్లో నన్ను జాయిన్ చేశారు. సిరిగుంప హాస్పిటల్లో చూయించారు. చూయించిన మరలా కొద్ది రోజులకే నన్ను కర్నూలుకు తీసుకొచ్చి కర్నూలు ప్రాంతంలో చాలా ప్రాంతాలలో కొన్ని అక్కడక్కడ తిరిగి చూపిస్తూ చూపిస్తూ హాస్పిటల్లో చూపిస్తున్నారు. దేవుని కృపను బట్టి అప్పుడు దేవుడే మేలు చేశాడు, స్వస్థత ఇచ్చాడు. సరే, మొత్తానికి మరి ఇది ఇలా జరుగుతుండగా ఇంకా నా చేయికి శక్తి లేదు, బలహీనంగా ఉన్నాను, ఇంకా టాబ్లెట్స్ మందులు వాడుతున్నాను. ఇది ఇలాగే ఉంటుండగానే మా ఇంట్లో కర్నూలులో ఒక పెద్ద తారట్టాలతో రేకులు షెడ్డేశాం. ఏరే వాళ్ళ ఇంటికి అగ్గిపడి ఆ ఇల్లు కాలి, మా ఇంటికి కూడా అగ్గిపడి మా ఇల్లు కూడా కాలిపోయింది. కాలిపోయినప్పుడు అప్పుడు నాకు ఒక వేదన కలుగుతుంది. కారణం ఏంటంటే ఇప్పుడు ఏం చేయాలి, ఈ చేయికి శక్తి లేదు, బలం లేదు, ఏమైనా పని చేసి ఏదో ఇంట్లో కిరాయి ఉండాలన్నా శక్తి లేదు. కాబట్టి నేను ఈ బ్రతుకు బ్రతికేదానికంటే చావే మంచిది, నాకు ఇంకా చనిపోవటమే బెటర్ అని ఒక నిర్ణయం తీసుకున్నాను. అప్పుడు ఆలోచిస్తున్నాను, ఆలోచిస్తున్నాను, ఎక్కడ చావాలి, ఎక్కడికి వెళ్ళి చనిపోవాలి అని ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. తర్వాత మొత్తానికి ఒక నిర్ణయం తీసుకున్నాను. ఎక్కడంటే ఎవరు చూడని ప్రాంతంలో, ఎక్కడ ఎవరు ప్రజలు లేని కొండ ప్రాంతానికి వెళ్ళి చావాలని ఒక నిర్ణయం తీసుకొని రాత్రికి రాత్రి ఆ రోజే డిసైడ్ అయిపోయి ఎప్పుడు వెళ్ళాలని రాత్రికి 1 గంట సమయంలో వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయాను. రాత్రి 1 గంట సమయంలో లేచాను. లేచి అడుగులు ముందుకేస్తున్నాను చావడానికి వెళ్ళడానికి. అడుగులు ముందుకేస్తున్న సమయంలో అప్పుడు ఒక్కటే నాకు గుర్తుకొచ్చింది ఏంటంటే, ఇన్ని రోజుల నుంచి మరి కష్టాలు శ్రమలు అనుభవిస్తున్నాను కదా, చివరికి అంతకుముందు ఒక రోజు ఒక వ్యక్తి యేసు ప్రభు నమ్ముకోమని చెప్పాడు. ఆ మాట నాకు గుర్తుకొచ్చింది. అన్నీ చూశాను కదా, చివరికి యేసుక్రీస్తుని ఒక్కటే చూడాలని ఒక నిర్ణయం తీసుకున్నాను. అనుకున్నాను, ఇంకా వద్దులే, దేవుడే ఉంటే ఈ శ్రమ ఎందుకు వస్తుంది, ఈ యొక్క కష్టం ఎందుకు వస్తుంది, దేవుడే లేడనుకొని చనిపోవడమే మంచిది అనుకొని అడుగులు ముందుకేస్తున్నాను. ముందుకేస్తున్న సమయంలో మరలా ఒక ఆలోచన వచ్చింది, చివరిసారి యేసుక్రీస్తుని ఒక్కటే చూడాలి, ఆయన నమ్ముకోవాలి అని ఒక నిర్ణయం తీసుకున్నాను. సరే, ఇప్పుడు ఎలాగా ప్రార్థన ఏం చేయాలి, నేను అన్ని చూశాను కదా ఈ లోకంలో, ఎన్నెన్నో చూశాను, ఎన్నెన్నో మాంత్రికులను మంత్రగాళ్ళను అందరినీ చూశాను, ఎక్కడెక్కడో తిరిగాను, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్నెన్నో ప్రాంతాలు తిరిగాను. చివరికి యేసుక్రీస్తును ఒక్కటే చూడాలని ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు ఎక్కడ ప్రార్థన చేయాలి, ఎక్కడ ఆయన్ని స్తుతించాలనుకుంటే మా ఇంట్లో ప్రార్థన చేస్తే మా ఇంట్లో వాళ్ళు చూస్తారని చెప్పి రాష్ట్రంగా రాత్రి 1 గంట సమయంలో మా ఊరికి దూరంగా, మేముండే ప్రాంతానికి దూరంగా చెరువు కుంట ఉంటుంది. లాస్ట్లో చెట్లు, ఆ భయంకరమైన ప్రాంతం అది, చెట్లు ఉండే ప్రాంతం. ఆ ప్రాంతంలో అక్కడికి వెళ్ళి ఆ ఒక చెరువు కట్ట ఉంటుంది, ఆ కట్ట మీదకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేశాను. ప్రార్థన అంటే సరిగా నాకు రాదు. అప్పుడు దేవా నన్ను బ్రతికిస్తే, నన్ను కాపాడితే నేను అనేక ప్రాంతాలకు వెళ్ళి నీ సువార్త ప్రకటిస్తాను ప్రభు అని చెప్పాను. అంతే, ఇంకా ఆ రోజు చెప్పాను. ఆ మాట కూడా అన్నానంతే. తర్వాత ఇంకా నా కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. చిన్న పిల్లవాడు ఏడ్చినట్టు ఏడుస్తున్నాను. ఆ రాత్రి ఏడుస్తున్నాను, ఏడుస్తున్నాను. దేవుడు ఆ రోజు నన్ను దర్శించిన రాత్రి అది. నా నర్ర నర్ర అనుకుంటున్నా ఆ చీకటి కట్లు తెగిపోయిన రోజు అది. నా మనోనేత్రాలు వెలిగించబడిన రాత్రి అది. నా జీవితంలో దేవుడు చీకటిని పారదోలి ఒక వెలుగుని నింపిన రాత్రి అది. ఆ రాత్రిని నేను ఎన్నడూ మరవను, మర్చిపోను. ఆ రాత్రి దేవుడు నన్ను దర్శించిన రాత్రి. ఇంకా రాత్రి ఏడ్చాను, ఏడ్చాను, చాలా టైం అయింది. తర్వాత ఇంకా అప్పుడు ఆ జ్ఞాపకం వచ్చి, గుర్తొచ్చి ఇంకా ఇంటికి వెళ్ళిపోయి సంతోషంగా నిద్రపోయాను. సంతోషంగా నిద్రపోయాను. ఒకరోజు అయింది, అలాగే చిన్నగా ప్రార్థన చేసుకుంటున్నాను, దేవుడు నన్ను ముట్టాడని. తర్వాత 2 రోజులు అయింది, చిన్నగా ప్రార్థన చేసుకొని, మూడో రోజు కూడా చిన్నగా ప్రార్థన చేసుకొని అలాగే ఇంట్లో నిద్రపోయాను. నిద్రపోయినప్పుడు ఆ రోజు రాత్రి 1 గంట సమయంలో అప్పుడు ఒక స్వరాన్ని నేను విన్నాను. ఏంటంటే ఆ స్వరము బైబిల్ అనే మాట వినపడుతుంది. బైబిల్ అనే మాట వినపడగానే వెంటనే నా కళ్ళు తెరిచి చూశాను. రాత్రి 1 గంట సమయంలో నా దగ్గర బైబిల్ లేదు కానీ ఆ బైబిల్ని కళ్ళు తెరిచి చూస్తుండగా బైబిల్ ఇలా వస్తుంది, బైబిల్ ఇలాగ వస్తుంది, ఇలా వస్తుంది, కళ్ళారా చూస్తున్నాను. వచ్చినాక ఆ బైబిల్ ఇలా ఓపెన్ చేయబడింది. ప్రకటన 22:7లో అప్పుడు అక్కడ మెల్లైన స్వరము వినపడుతూ, ఇదిగో నేను త్వరగా వస్తున్నాననే మాట వినపడింది. వెంటనే నా హృదయంలో కన్నీళ్లు కారుతున్నవి, ఏడుస్తున్నాను. ఇంకా నా కన్నీరు ఎంత ఆపాలనుకున్నా ఆగట్లేదు, ఏడుస్తున్నాను. ఎందుకు ఏడుస్తున్నానంటే ఎక్కడెక్కడో తిరిగాను, ఎన్నెన్నో ప్రాంతాలు తిరిగాను, ఎవ్వరూ నాతో మాట్లాడలేదు. కానీ చివరికి నా యేసుక్రీస్తు నాతో మాట్లాడాడని నేను అప్పుడు ఏడుస్తున్నాను. పశ్చాత్తాపమైన హృదయము నాలో కలుగుతుంది, ఏడుస్తున్నాను. తర్వాత రాత్రి ఇంకా నిద్ర పట్టట్లేదు నాకు, సంతోషమైన ఒక ఏడుపు నాలోనికి వచ్చేస్తుంది. ఇంకా రాత్రి అంతా గడిచిపోయింది. ఉదయం లేచిన వెంటనే ఇంకా నేను అనుకున్నాను, దేవుని మందిరం ఎక్కడ ఉందని ఎతికితే కర్నూలులో శ్రీనగర్లో ఒక మందిరం ఉంది. అక్కడికి వెళ్ళి అడిగాం వాళ్ళని, ఎప్పుడు ప్రార్థన అని చెప్పి అడిగితే ఆదివారం అండి 10 గంటలకి జరుగుతుందండి అని చెప్పారు. ఆదివారం 10 గంటలు కాకముందే ముందుగానే మరి వచ్చి అక్కడ మోకరించి ప్రార్థన చేశాను. చిన్నగా ప్రార్థన చేసుకొని గోడ వైపు చూస్తుంటే గోడ వైపు యెషయా గ్రంథం 41:10 అక్కడ ఒక వాక్యం రాసింది, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుస్తాననే వాక్యము చదువుతున్నాను. స్వయంగా దేవుడు నాతోనే మాట్లాడినట్టుంది. అప్పుడు నా కళ్ళల్లో నీళ్లు కారుతున్నవి, ఏడుస్తున్నాను. ఇంకా ఆ రోజు వాక్యం విన్నాను, సంతోషంగా ఇంటికి వచ్చాను. ఆ వాక్యం విని ఇంటికి వచ్చి రాగానే నాకు ఏదో మార్పు, నా జీవితంలో ఒక ఆనందం, సంతోషం కలుగుతుంది. ఇంకా దేవుని మీద పిచ్చి ప్రేమ కలిగింది నాకు. ఎక్కడ ప్రార్థన అంటే అక్కడికి వెళ్ళాలని, వర్షంలో ప్రార్థన అంటే వెళ్ళాలని, కొండ మీద ప్రార్థన అంటే వెళ్ళాలని, దేవుని స్తుతించాలని. సో ఈ రీతిగా మరి అలాగా దేవుని మీద ఎక్కువ ప్రేమ కలిగింది. ప్రేమ కలుగుతూ దేవుని స్తుతిస్తూ దేవుని మహిమపరుస్తుండగా తర్వాత మాకు సంబంధించిన మా బంధువులు, స్నేహితులు, మా రక్త సంబంధికులు వారందరూ అంటూ వచ్చారు మా మీదికి, మా దగ్గరకు వచ్చి, మీరు యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకున్నారు? యేసుక్రీస్తుని వదిలిపెడతారా లేదా? మీకు కులము కావాలన్నా, బంధువులు స్నేహితులు కావాలా వద్దా, యేసుప్రభే కావాలా అని అడిగితే మేము ఒకే నిర్ణయం తీసుకున్నాం, యేసుక్రీస్తే మాకు కావాలని. వారు ఎంతో పంచాయతీ పెట్టారు, వెళ్ళలేదు. పంచాయతీకి వెళ్ళనందుకు మా దగ్గర మరి 50,000 మాతో మాట్లాడితే 50,000 తప్పు తీసే, ఆ వేరే వాళ్ళు ఎవరైనా మాట్లాడితే 50,000 తప్పు పెట్టారు. అంటే మాట్లాడిన వ్యక్తి వాళ్ళకి 50,000 ఇవ్వాల. కిరాణం కొట్లో సరుకులు ఎవరైనా ఇస్తే 1,00,000 రూపాయలు వారికి తప్పు.
మరలా మా ఇంట్లో అమ్మాయి ఉంటే చేసుకుంటే చేసుకున్నవాడు 1,00,000 రూపాయలు కులానికి కట్టాలి ప్రజలకి. సో ఈ రీతిగా మా ఇంట్లో అబ్బాయి ఉంటే అమ్మాయి ఎవరు ఇవ్వకూడదు, చాలా కండిషన్స్ పెట్టారు. ముఖం మీద ఒక వ్యక్తి సిలువ వేసుకుంటే తెంపి ముఖం మీద ఉమ్మి వేశారు. తర్వాత మాకి ఒకరోజు పెళ్లి పత్రిక ఇచ్చి ఆ పెళ్లి పత్రికను కూడా ఎప్పుడు ఇచ్చారు, సాయంకాలం ఇచ్చి ఉదయాన్నే వచ్చి మీరు పెళ్లికి రాకూడదు, మా పత్రిక మాకు ఇవ్వండి అన్నారు. సరే తీసుకోండి అన్నాం. ధైర్యంగా నిలబడ్డాము, ప్రార్థన చేస్తున్నాం, దేవా నువ్వు ఉన్నావు, మేమన్నాం ఒకటే, మాకు ఇబ్బంది కలిగినప్పుడు ఎవరు మా దగ్గరకు రాలేదు, మా ఇబ్బందులు తీర్చలేదు, మా సమస్యలు తీర్చలేదు. ఇప్పుడు మేము బాగున్నందుకు, దేవుని నమ్ముకొని బాగున్నందుకు, మా సమస్యలు మరి మేము బాగున్నందుకు మా మీదకి ఇప్పుడు ఇలా వచ్చి అంటున్నారు అని చెప్పి ధైర్యంగా నిలబడ్డాం. కొద్ది రోజులకి ఆ సిలువను చంపిన వ్యక్తి, ముఖం మీద ఉమ్మి వేసిన వ్యక్తికి ఒకరోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకున్నారు. ఇద్దరు భార్య భర్తలకు ఆరోగ్యం బాగలేక చెక్ చేయించుకోగానే డాక్టర్ అన్నాడట, మీ ఇద్దరికి HIV వ్యాధి, ఎయిడ్స్ వ్యాధి వచ్చిందని చెప్పారు. చెప్పగానే వాళ్ళ ఇద్దరు ఇంటికి వచ్చేటప్పుడే మందు బాటలు తీసుకొని ఇంటికొచ్చి రాత్రికి రాత్రి ఆ మందు తాగి ఇంట్లోనే చనిపోయారు ఇద్దరు భార్య భర్త. తర్వాత మాకు పెళ్లి పత్రిక ఇచ్చారు కదండి, ఆ పెళ్లి బాగానే జరిగింది. 3 నెలలకి పెళ్లి కుమారుడు యాక్సిడెంట్లో చనిపోయాడు. పెళ్లి కుమారుడు చనిపోయినందుకు ఆ పెళ్లి కూతురు డాడీ వాళ్ళ డాడీ వచ్చి మా దగ్గర వచ్చి క్షమాపణ కలిగి ఏడుస్తూ పశ్చాత్తాపడ్డాడు. ఇదిగో మిమ్మల్ని ఇలా చేసినందుకే మాకు ఈ గతి పట్టింది, మమ్మల్ని క్షమించండి అని క్షమాపణ అడిగాడు. సో ఈ రీతిగా దేవుడు చాలా అద్భుతాలు, చాలా ఆశ్చర్యకార్యాలు మా పట్ల దేవుడు చేశాడు. చేస్తుండగా మా డాడీ ఒక రోజుకి కొద్ది రోజులైనాక మా ఇంట్లో ఇన్ని అద్భుతాలు జరగడం ద్వారా మా తండ్రి గారు కూడా యేసు ప్రభుని మంత్రాలు తంత్రాలు అన్ని పక్కన పెట్టి మరి యేసు ప్రభుని నమ్ముకొని బాప్తిస్మం తీసుకొని ఇప్పుడు ప్రతి ఆదివారము దేవుని మందిరంలో ఉంటున్నాడు మాంత్రికుడు. తర్వాత మా ఇంట్లో మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళలో కూడా కొంతమంది ప్రభువుని నమ్ముకొని మరి అందరూ కూడా రక్షించబడి అనేక ప్రాంతాలలో కూడా దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. సో తర్వాత నేను ఈ రీతిగా దేవుడు చేసిన అద్భుతాలని మరి ఆ వ్యాపారాలు చేసేవాడిని. ఇంకా కర్ణాటక, మహారాష్ట్ర అనేక ప్రాంతాలు తిరిగి బిజినెస్ చేసి తర్వాత తెలంగాణ ప్రాంతంలో అచ్చంపేట, నాగర్ కర్నూలులో సరుకులు తీసుకెళ్లి కిరాణం కొట్లలో సరుకులు హోల్సేల్ వేసేవాడిని. ఒక రోజుకి 2-3 వేల రూపాయలు తీసుకొచ్చేవాడిని. ఈ బిజినెస్ అంతా కూడా పక్కకు పెట్టి ఇవన్నీ వద్దని దేవుణ్ణి అడిగాను, ప్రార్థన చేశాను. దేవుని యొక్క దర్శనాల ద్వారా, పిలుపు ద్వారా ఆ వ్యాపారాలు వేరే వాళ్ళకి అప్పగించి తర్వాత ట్రైనింగ్ తీసుకొని, ఆ తర్వాత ట్రైనింగ్ తీసుకున్నాక మరి అభిషేకం తీసుకొని ఒక అభిషేక్తుల దగ్గర అభిషేకాన్ని తీసుకొని తర్వాత కర్నూలు ప్రాంతాన్ని విడిచిపెట్టి నందికొట్కూరు ప్రాంతానికి వచ్చి అక్కడ నందికొట్కూరులో పగడాల రోడ్లో మరి బ్రహ్మంగారి మఠానికి పక్కన మరి యూనియన్ ఆఫీస్ దగ్గర అక్కడ సేవ పరిచర్య చేస్తూ నాకు 5 మంది పిల్లలు, ఆ పిల్లలతో మరి వాళ్ళని చదివించుకుంటూ అనేక ప్రాంతాలు తిరిగి సువార్త చేస్తూ పరిచర్య చేస్తూ దేవుని స్తుతిస్తూ సాక్ష్యాలు చెప్పి అనేక ప్రాంతాలలో కూడా చాలామంది కొంతమంది పిలిపించి సాక్ష్యాలు కూడా చెప్పించుకున్నారు. పిల్లలు అన్ని జనులు కదా, మా దగ్గరికి రండి సాక్ష్యం చెప్పండి అని చాలా ప్రాంతాలలో వెళ్ళి సాక్ష్యం చెప్తున్నాం. మరి మంచిది, ఈ రీతిగా దేవుడు నన్ను అనేక ప్రాంతాలలో వాడుకుంటున్నాడు. ప్రియులారా మంచిది. ఈ సాక్ష్యము దేవాది దేవుడు మరి మీ అందరి హృదయాలలో ఎంతమంది అయితే వింటున్నారో వారందరి జీవితాలలో, వారందరి హృదయాలలో దేవుడు ఈ సాక్ష్యాన్ని నీరు కట్టి ఫలింపజేసి ఆశీర్వాదాలతో నింపునుగాక.